దక్షిణ భారతదేశంలో 6 ప్రసిద్ధమైన Subramanya స్వామి క్షేత్రాలున్నాయి. అందులో Tiruttani ఒకటి. అత్యంత మహిమాన్వితమైన ఈ Tiruttani క్షేత్ర ప్రాశస్త్యం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తిరుత్తణిలోని శ్రీ Subramanya స్వామి ఆలయం ఎంతో ప్రాచీనమైనది. 8, 9 శతాబ్దంలో పల్లవరాజులు దీన్ని నిర్మించారని, తర్వాత చోళరాజులు వీటిని పునరుద్ధరించారని శాసనాల ద్వారా తెలుస్తుంది. ఈ దివ్యక్షేత్రంలో Subramanya స్వామి వల్లి దేవసేన సమేతంగా కొలువై ఉంటారు. ఇక్కడ స్వామి మురుగపెరుమాళ్ళుగా పూజలు అందుకుంటారు. ఈ పుణ్యక్షేత్రానికి ఉత్తరాన గల పర్వతం కొంచెం తెల్లగా ఉండడం వల్ల దీన్ని బియ్యపు కొండ అని, దక్షిణం వైపు గల కొండ కొంచెం నల్లగా ఉండడం వల్ల గానుగ పిండి కొండ అని పిలుస్తారు. మేము తిరుమలలో శ్రీవారిని సేవించుకొని ఆ తర్వాత తిరుచానూరు పద్మావతి అమ్మవారిని దర్శించుకొని తిరుత్తణిని చేరుకున్నాము. మేము ఆలయం చేరుకునేసరికి ఆలయం క్లోజ్ అవుతుందేమో అన్న భయం ఉండింది. ఎందుకంటే ఆలయం టైమింగ్స్ రాత్రి 8:30 వరకు మాత్రమే. సాటర్డే సండే అయితే మాత్రం 9 వరకు ఓపెన్ చేసి ఉంచుతారు. కానీ మేము వెళ్ళినప్పుడు స్పెషల్ ఉత్సవాలు జరుగుతుండడం వల్లనో ఏమో ఆలయం మాత్రం తెరిచే ఉంది. మాకు ఒకే రోజులో 3 దర్శనాలు కంప్లీట్ అయిపోయాయి. Tiruttani క్షేత్రంలో స్వామి ఆలయం చేరుకోవడానికి మొత్తం 365 మెట్లున్నాయి. ఈ మెట్లను సంవత్సరంలోని 365 రోజులకు ప్రతీకలుగా చెప్తారు. అందుకే ఇక్కడ మెట్లకు పసుపు కుంకుమ రాయడం, కర్పూరం వెలిగించడం చేయడం వల్ల సంవత్సరం అంతా ఆ స్వామిని సేవించుకున్న పుణ్యం లభిస్తుందని చెప్తారు. Tiruttani క్షేత్రం స్థల పురాణం ప్రకారం శ్రీ Subramanya స్వామి దేవతలు మునులను బాధిస్తున్న శూరపద్మునితో యుద్ధం చేశాడంట. వల్లీదేవిని వివాహం చేసుకోవడానికి బోయకుల రాజుతో జరిగిన చిన్న యుద్ధం ముగిసిన అనంతరం శాంతించి ఇక్కడ ఈ క్షేత్రంలో కొలువయ్యాడని తెలుస్తుంది. స్వామి ఇక్కడ శాంతించి కొలువయ్యాడు కాబట్టి ఈ క్షేత్రానికి తనిగై లేదా శాంతిపురి అనే పేరొచ్చిందంట. తనిగ అంటే ద్రవిడ భాషలో క్షమించడం లేదా ఓదార్చడం అని అర్థం. ఇక్కడ స్వామి భక్తుల తప్పులను పాపాలను మన్నించి కటాక్షిస్తాడు కాబట్టి ఈ క్షేత్రానికి Tiruttani అని పేరొచ్చిందని స్థల పురాణం ద్వారా మనకు తెలుస్తోంది. చూస్తున్నారు కదా కొండపై వెలుగొన్న ఆ స్వామి ఆలయం. స్వామి చేతిలో ఉండే వేలాయుధం సింబల్ మనకు ఎంతో దూరం నుంచి కనిపిస్తుంది. ఇక్కడ ఆ పరమశివుడు కుమారస్వామికి జ్ఞానశక్తిని ప్రసాదించాడట. Subramanya స్వామి ఇక్కడ తన తండ్రి అయిన పరమేశ్వరుని పూజించతలిచి Tiruttani కొండపై తన నివాసానికి ఈశాన్య భాగాన శివలింగాన్ని ప్రతిష్ఠించి శివుణ్ణి సేవించాడట. అప్పుడు కుమారస్వామి పితృభక్తికి మెచ్చిన పరమశివుడు కుమారస్వామికి జ్ఞానశక్తి అనే ఈటను అనుగ్రహించాడట. అప్పటి నుంచి ఈ స్వామికి జ్ఞానశక్తిధరుడు అని పేరొచ్చిందని శాస్త్రవచనం. తిరుత్తణిలో కుమారస్వామి స్థాపించిన లింగానికి కుమారేశ్వరుడు అనే పేరొచ్చింది. అంతేకాదు, కుమారస్వామి శివుని అభిషేకం కోసం సృష్టించిన తీర్థమే కుమార తీర్థం. దీన్ని శరవణ తీర్థం అని కూడా పిలుస్తారు. ఇక్కడ జరిగే ఆది కృత్తికై అనే ఫెస్టివల్ చాలా ఫేమస్ అట అండి. అక్కడ మేము వెళ్ళే ముందు అదే జరుగుతుందంట. అందుకే మాకు కొండ కింది నుంచి పైనకి రావడానికి చాలా టైం పట్టింది. Almost half an hour above security checkings అన్నీ జరిగి పైనకు వచ్చేసరికి పట్టింది. పైనకి చేరుకున్నాక స్పెషల్ దర్శనం టికెట్స్ ఏమైనా ఉన్నాయా కనుక్కోవడానికి వెళ్ళాము. 150 రూపీస్ టికెట్ ఒకటి ఉంది. అండ్ తంగ కవచం అనే టికెట్ ఉంటుందంట. మార్నింగ్ 8 to 12 o'clock 500 rupees ఉంటుందంట. ఇద్దరు పర్సన్స్ని అలో చేస్తారంట. కాకపోతే స్పెషల్ డ్రెస్ కోడ్ ఉంటుందంట. మగవారికైతే వైట్ పంచా dhoti, normal pant shirt, kurta pyjama. ఆడవారికైతే శారీ are blouse, లేదంటే పంజాబ్ డ్రెస్ విత్ దుపట్టా. మేము వెళ్ళినప్పుడు నైట్ అయింది కాబట్టి స్పెషల్ దర్శనం టికెట్ 150ది తీసుకున్నాము. కాకపోతే అది కూడా లైన్లో నిల్చున్న తర్వాత మధ్యలో ఎక్కడో కౌంటర్ ఉంటుంది, అక్కడ ఇచ్చారు. లైన్లో నిల్చునే ముందే మాకు ఇలా రథోత్సవాన్ని చూసే భాగ్యం దొరికింది. చెప్పాను కదా స్పెషల్ ఉత్సవాల టైంలో వెళ్ళామని. ఒకవేళ మీతో పాటు సీనియర్ సిటిజన్స్ కానీ చిన్నపిల్లలు కానీ ఉండింటే సెక్యూరిటీ గార్డ్స్ అవైలబుల్ ఉంటారండి. వాళ్ళు స్పెషల్ దర్శనాన్ని వాళ్ళకి ప్రొవైడ్ చేస్తారు. అంటే కొండ ఎక్కే అవసరం లేకుండా లిఫ్ట్లో వాళ్ళని తీసుకెళ్ళి స్వామిని దర్శింపజేసి మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చి అప్పచెప్పేస్తారు. మాకు ఈ విషయం తెలియక అందరం కలిసి లైన్లోనే నిల్చుంటే పాపం ఎవరో సెక్యూరిటీ గార్డ్ చూసి మరీ వచ్చి మా పేరెంట్స్ని, పాపని తనతో తీసుకెళ్ళి దర్శనం చేపించి తీసుకొచ్చారు. చాలా రిలాక్స్గా అనిపించింది. ఎందుకంటే మేము లైన్లో ప్రశాంతంగా నిల్చోగలిగాము, ఎలాంటి టెన్షన్ లేకుండా. ఎందుకంటే స్పెషల్ టికెట్ తీసుకున్నా కూడా మాకు దర్శనం అవ్వడానికి ఆల్మోస్ట్ 1.5 అవర్ లైన్లో నిల్చోవాల్సి వచ్చింది. మేబీ స్పెషల్ డేస్ కాబట్టేమో. అండ్ అక్కడ లైన్లో నిల్చినప్పుడు మాకు స్వామి వెండి పడగ, శూలం ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నారండి. 100 రూపీస్ ఏమో ఛార్జ్ చేశారు. అవి తీసుకెళ్ళి స్వామి హుండీలో వేయాలంట. దానివల్ల ఎలాంటి కాలసర్ప దోషాలు ఉన్నా కూడా, ఎలాంటి దృష్టి దోషాలు ఉన్నా కూడా పోతాయంట. ఈ స్థలానికి మరో ప్రాశస్త్యం ఏంటంటే పోగొట్టుకున్నవి తిరిగి పొందుతారంట ఈ స్థలాన్ని దర్శించడం వల్ల. తిరుత్తణిని దర్శించి పోగొట్టుకున్నవి తిరిగి పొందిన బ్రహ్మ విష్ణు కథని చూద్దాము. ఒకానొక సమయంలో చతుర్ముఖ బ్రహ్మ ప్రణవ అర్థాన్ని చెప్పలేకపోవడం వల్ల కుమారస్వామిని బంధిస్తాడంట. దీంతో సృష్టి చేసే సామర్థ్యాన్ని కోల్పోతాడంట. ఇక్కడ తిరుత్తణిలో ఉన్న బ్రహ్మతీర్థంలో కార్తికేయుని పూజించిన తర్వాత ఆయన శక్తి సామర్థ్యాలను తిరిగి పొందాడంట. అది Tiruttani క్షేత్రానికి ఉండే ప్రాశస్త్యం. ఇంద్రాది దేవతలు కూడా శ్రీ మహావిష్ణువు Tiruttani క్షేత్రంలో సుబ్రహ్మణ్యుని పూజ చేసి తారకాసురుడి వల్ల పోగొట్టుకున్న శంకు చక్రాలను తిరిగి పొందారంట. స్వర్గలోకాధిపతి అయిన దేవేంద్రుడు ఈ క్షేత్రంలో ఇంద్రతీర్థంలో కరుణ్ కువలై అనే అరుదైన పూల మొక్కను నాటి ప్రతిరోజు ఆ మొక్క ఇచ్చే 3 పుష్పాలతో సుబ్రహ్మణ్యుని పూజించిన తర్వాతే తారకాసురాది రాక్షసుల ద్వారా పోగొట్టుకున్న సంగనీతి, పద్మనీతి, చింతామణి మొదలైన దేవలోక ఐశ్వర్యాలను తిరిగి పొందాడని ప్రతీతి. అందుకే అఖండ ఐశ్వర్యాలు కోరుకునేవారు, చేజారినవి తిరిగి పొందాలనుకునేవారు ఈ క్షేత్రాన్ని తప్పక దర్శించాలి.
ఆహా, ఇక్కడ చూస్తున్నారా స్వామివారి రథోత్సవం ఎంత కన్నుల పండుగగా వైభవంగా జరుగుతుందో. ఇక్కడ ఉత్సవమూర్తులుగా ఉన్న వల్లి దేవసేన సుబ్రహ్మణ్యాలకు పైన ఉండే విమానం వంటి ఛత్రము రుద్రాక్షలతో చేసింది. ఇది చూడ్డానికి చాలా సుందరంగా ఉంటుంది. సుబ్రహ్మణ్యుడు ఒక ఆకుపచ్చని రంగులో ఉండే షట్కోణ పతకం ధరించి భక్తులను అలరిస్తూ ఉన్నారు. ఇక్కడ స్వామివారి అలంకారంలో విశేషంగా బంగారు బిల్వపత్రాలతో చేసిన మాలను కూడా వినియోగిస్తారు. చూడండి. ఇక్కడ జరిగే మరో స్పెషల్ ఉత్సవం కావడి ఉత్సవం. ఆ టైంలో కుమారస్వామిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ప్రతి సంవత్సరం Subramanya షష్ఠి రోజున ఇక్కడ కావడి ఉత్సవం మహావైభవంగా జరుగుతుంది. ఈ ఉత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. కావడి ఉత్సవంలో పాల్గొంటే సంతానం లేని వారికి కూడా తప్పకుండా సంతానం కలుగుతుందని శాస్త్రవచనం. నేను ఇందాక చెప్పాను కదండి వెండి పడగ అని, అది ఇదే అండి. అందులో చూడండి ఒక ఫ్యామిలీ సింబల్, వెండి పడగ, స్వామి వేలాయుధం అన్నీ కలిపి ఉన్నాయి. ఇది తీసుకెళ్ళి స్వామివారి హుండీలో వేయాలండి. దానివల్ల మీకు ఉన్న దృష్టి దోషాలు, కాలసర్ప దోషాలు పోతాయంట. ఫ్యామిలీ చక్కగా పరిరక్షించబడుతుందని చెప్పారు. ఆలయంలో Subramanya స్వామికి ఉపయోగించే చందనం ఎంతో విశిష్టమైందని చెప్తారు. ఈ చందనాన్ని దేవేంద్రుడే స్వయంగా కానుకగా ఇచ్చినట్టు పురాణాలు వెల్లడిస్తున్నాయి. ఈ గంధాన్ని నుదుటిపై ధరించకుండా నీటిలో కలిపి సేవిస్తే అన్ని రోగాలు నయమవుతాయని చెప్తారు. అంతేకాకుండా తిరుత్తణిలో స్వామి ప్రసాదంగా ఇచ్చే విభూతి ప్రతిరోజు నుదుటిన ధరిస్తే అష్టైశ్వర్యాలు లభిస్తాయని భక్తుల విశ్వాసం. మేము ఆల్రెడీ లైన్లో నిల్చున్నామండి. మేము వెళ్ళినప్పుడు ఎంట్రన్స్కి చాలా ముందు నుంచే లైన్ ఉండింది. మాల వేసుకున్న భక్తులు కాబోలు వందలాది మంది లైన్లో ఉన్నారు. అందులోనూ అది మంగళవారం అవడం వల్ల చాలా విశేషమైన రద్దీ ఉంది అక్కడ. ఇక్కడ మీరు చూస్తున్న ఫుటేజ్ ఆలయం లోపల అండి. అంటే పైన లైన్లో నిల్చున్నప్పుడు ఫస్ట్ గణపతి స్వామిని దర్శించుకున్నాము. మీకు తెలిసిందే కదా, ఆలయంలో కెమెరా అలో లేదు. ఇక్కడ ఒకవేళ కెమెరా పట్టుకొని Video షూట్ చేస్తూ ఎవరైనా కనిపిస్తే అది హుండీలో వేయడం కానీ జరుగుతుంది. ఆర్ 5,000 రూపాయల ఫైన్ అయినా చెల్లించాలి. ఇక్కడ మీరు చూస్తున్న ఫుటేజ్ కాలినడకన వచ్చే భక్తుల కొరకండి. చూస్తున్నారు కదా, ఇందాక నేను చెప్పిన 365 మెట్లు ఇక్కడే. ఇక్కడ పసుపు కుంకుమలు పెడుతూ భక్తులు ఎక్కుతూ వస్తారు. ఇది ఆలయంలో మా దర్శనం అయిపోయి బయటకు వస్తున్నప్పుడు తీసిన ఫుటేజ్ అండి. Tiruttani ఆలయంలో భైరవుడు 4 శునకాలతో కలిసి ఉండడం 4 వేదాల పరిరక్షణకే అని శాస్త్రవచనం. భైరవుడి పీఠం ముందు 3 శునకాలు, వెనుక భాగంలో మరో శునకం ఉంటాయి. విద్యార్థులు ఇక్కడ ప్రార్థన చేస్తే చదువులో ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారని నమ్మకం. ఇక్కడ గొప్ప విశేషాలున్న ఇంత మంచి Tiruttani ఆలయాన్ని మనమందరం దర్శించాం కదా. త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభువు రావణ సంహారం తర్వాత లింగం రామేశ్వరుడిలో శివుని ఆనతి మేరకు ఈ తిరుత్తణిని దర్శించాడట. ఇక్కడ మీరు చూస్తున్నది ఉప్పు అండి. ఇది దృష్టి దోషాలు పోవడానికి ఇక్కడ ఇలా పోస్తారంట.
రావణ సంహారం చేసిన రామచంద్రునికి ఈ తిరుత్తణిని దర్శించిన తర్వాతే మనశ్శాంతి కలిగిందని చెప్తారు. ఈ క్షేత్రం తిరుపతి నుండి 68 కిలోమీటర్లు, చెన్నై నుండి 84 కిలోమీటర్లు, కాణిపాకం నుంచి అయితే 78 కిలోమీటర్ల దూరంలో ఉందండి. మేము ఇక్కడ ఉప్పుగల్లును రాశిగా పోసి ఇలా కర్పూర దీపం వెలిగించి ఆ గోపురాన్ని దర్శించుకున్నాము. దీనికి ఎదురుగానే మనకు స్వామి వేలాయుధం కనిపిస్తుందండి. ఇదిగోండి, ఇక్కడే ఉంది చూడండి. ఆ స్వామి మనకు నరదృష్టిని పోగొట్టడానికి, సకల దోషాలను నివృత్తి చేయడానికి ఇలా చేస్తారని చెప్పారు. ఇక్కడికి దగ్గరలో తిరుపొచ్చూరు అనే పుణ్యక్షేత్రం కూడా ఉందంట. ఇది తిరువల్లూరు Tiruttani మధ్యలో ఉందంట. ఇక్కడ వాసీశ్వర స్వామి ఆలయం చాలా ప్రసిద్ధమైందని చెప్పారు. ఈ క్షేత్రానికి తూర్పున తిరువల్లూరులో వీరరాఘవ స్వామి, మరోవైపు శైవ క్షేత్రాల్లో రత్నసభగా పేర్కొనబడే తిరువలంగాడు, ఉత్తర దిశగా ఉండి సరస్సుకు సరహద్దున ఉండే ఉండ్రేశ్వర స్వామి, దక్షిణ దిశగా కూపం అనబడే తిరువిలాస్ కోవెల్ మొదలైన క్షేత్రాలు ఉన్నాయని చెప్పారు. దగ్గరలోని వనస్థలి ఉందని, పూర్వం ఈ ప్రాంతం దట్టమైన వెదురు పొదలతో నిండిన అరణ్యంగా ఉండి వనస్థలి అని పిలువబడిందని, ఇక్కడ ఒక గొల్లవాడు అడవికి గోవు మేతకు త్రోలుకెళ్లి అక్కడ ఉన్న వెదురు పొదను గొడ్డలతో నరకగా ఉన్నట్లుండి పొద నుండి రక్తం పైకి చిమ్మిందని, అతడు భయపడి చుట్టూ ఉన్న వారిని పిలిచి అక్కడ మట్టిని తొలగించి చూస్తే అక్కడ అపురూపమైన శివలింగం ప్రత్యక్షమైందని ప్రతీతి. సో మా దర్శనం అయితే టెంపుల్లో ఇలా కంప్లీట్ అయిందండి. తిరుగు వెళ్ళే దారిలో ప్రసాదాల కౌంటరు, ఆలయంలోనే ఉన్న పోలీస్ స్టేషన్ని కూడా చూసాము. చూస్తున్నారు కదా. మీకు వీలైతే దగ్గరలో ఉన్న ఈ తిరుపొచ్చూరు ఆలయాన్ని కూడా దర్శించండి. అక్కడ వాసీశ్వర స్వామి చాలా ప్రాశస్త్యాన్ని పొందారు. అక్కడ చంద్రుడు పరమేశ్వరుడి కోసం తపస్సు చేశారని చెప్పారు. వాసి అంటే గొడ్డలి అని, వాసితో వెదురు పొదను నరుకుతూ ఉండగా ఉద్భవించాడు కాబట్టి అక్కడ స్వామిని వాసీశ్వరుడు అన్నారని చెప్పారు. ఒకసారి కరువు మూలంగా పశువుల మేత కరువై స్వామి సేవకు పాలు అర్పణ సమయానికి అంతరాయం ఏర్పడితే ఆమె కష్టాన్ని తీర్చడానికి మేలిమి బంగారంతో నాణాలు సమర్పించాడంట. ఊహించని ధనగర్వంతో ఆమె తన విధిని మరిచి స్వామికి సమర్పించే పాలలో నీటిని కలిపిందంట. స్వామి గుణపాఠం నేర్పాలని తాను ఆమెకిచ్చిన బంగారు నాణాల స్వచ్ఛత కోల్పోయేటట్టు చేశాడంట. అది తెలియక గుణవతి చెలామణికై కొట్టుకు తీసుకెళ్తే అవి నకిలీవని వ్యాపారులు చెప్పి ఆమెను మోసగత్తెగా పేర్కొన్నారట. దాంతో జ్ఞానోదయమై తప్పును క్షమించమని ప్రార్థించగా నాణాల వాసిని పెంచమని మన్నించాడంట. ఇలా గుణవతికి ఇచ్చిన బంగారు నాణాల వాసి తగ్గించిన స్వామి కాబట్టి వాసీశ్వరుడు అని మరొక కథనం చెప్తారు. వీలైతే ఆలయాన్ని కూడా దర్శించండి. సో ఇదండి ఈ రోజుటి Travel Vlog, Tiruttani క్షేత్రం, Subramanya స్వామి క్షేత్రం. మీకు ఎలా అనిపించింది? Vlog నచ్చితే మొదటిసారి ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని Subscribe చేసుకోండి. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే మరింత మందికి ఈ ఇన్ఫర్మేషన్ రీచ్ అయ్యేలాగా వీడియోని Like చేసి Share చేయండి. నేను వీడియోలో చెప్పిన ఇన్ఫర్మేషనే కాకుండా మీరు ఇంకేమైనా చెప్పాలనుకుంటే కామెంట్ రూపంలో మీ అమూల్యమైన అభిప్రాయాలను పంచుకోండి. మన నెక్స్ట్ Video కాశీలోని 84 ఘాట్ల గురించి తెలుసుకుందాం. అంతవరకు take care, bye. Thank you for watching.